Hello friends, welcome to ALP entertainment channel. మీరు చేపను చూడంగానే మీకు అర్థమైపోతుంది తనమేల్లో కూడా ఏమి ఇచ్చినా చూసారు కదా. ఈరోజు నెల్లూరు చేపల పులుసు అలాగే రాగి సంగటి కూడా చేసుకోబోతున్నాం. చేపను దోమేదైతే అనిలు చూస్తున్నారు కదా లొకేషన్, ఇదైతే మా ఊరి కలుజు. ఆల్రెడీ ఇంతకుముందు ఈ వీడియో కూడా ఇక్కడే చేసాము. ఇక్కడ లొకేషన్ అయితే సూపర్గా ఉంది. ఆ మాట అయితే మేము డిసైడ్ అయిపోయి చేపల పులుసు అనేది కూడా ఇక్కడే చేయాలనుకుని అయితే మేము బ్లైండ్గా అయితే ఫిక్స్ అయిపోయాం. చేపను తోముకుని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని కలుపు వేసుకొని నీళ్ళు అయితే ఇక్కడ స్వచ్ఛమైన నీరు ఉన్నాయి. ఈ నీటితోనే మేము చేపలు అయితే కడగాలని అయితే అనుకున్నాము. సో నీసు అనేది పోయేటట్టు బాగా ఉప్పు కరిగిపోయేటట్టు మొత్తం తోమేసుకున్నాం. 100% కాకపోయినా కొంచెం అన్నా తగ్గిస్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా బుల్లిరాజు, వీడు మమ్మల్నే చూస్తున్నాడు. ఈరోజు మాకు టార్గెట్ వేస్తున్నాడు. అయ్యా వచ్చేస్తున్నాడు రే. చేపల పులుసులోకి అయితే మనం చింతపండు అయితే మెయిన్గా నానబెట్టుకోవాలి. ముందుగా నూనె, కాసేపు నూనె పోసుకుని కాగబెట్టుకున్న తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే వేసుకుందాం. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇందులో కరివేపాకు వేసుకుందాం. గింటలు లేనప్పుడు ఇలాంటి ప్రకృతి మనకు సాయం చేస్తుంది. తాటి దెబ్బలతో అయితే గింటికి అయితే ఉపయోగించుకుందాం. బాగా ఇవన్నీ వాడిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఎర్రగడ్డలు వేసుకున్న తర్వాత కొంచెం అయితే ఉప్పు వేసుకుందాం. వీటిలో మూత అయితే తీసుకొని కలిపెట్టుకుందాం మనం. అడుగున మాడకుండా అయితే ఉంటుంది. బాగా కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్.
పసుపుడి, లేదా మిరప్పొడి
కొద్దిగా కారంగా ఉండే దానికి కారం వేసుకున్నాను ఎక్కువ.
ఏం చేసాం కదా ఇంకెందుకనేసి సరే కొంచెం వేసదా.
ఇందాక నుంచి మనవాడైతే అటు ఇటు తిరుగుతున్నాడు అనేసి నేను మా మామ కలిసి అల్లం దంచమని చెప్పినాం. ఆ పనిలో అయితే నిమగ్నం అయిపోయినాడు అర్లు.
కారం అయితే ఎక్కువ వేసుకుందాం. మన ఆంధ్ర సైడ్ అయితే స్పైసీగా ఎన్ని తింటారు కాబట్టి కారం అయితే ఎక్కువ వేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా కలిపెట్టుకున్న చింతపండు పులుసు అయితే ఇందులో పోయేసుకుందాం.
కొద్దిగా నీళ్ళు పోయి.
కదా కాసేపు బాగా ఉడికిపోయేటట్టు చూసుకుందాం. చేపల పులుసులో నీసు వాసన రాకుండా మనం అయితే అల్లం దంచుకొని దీనిలో అయితే వడగట్టుకుని చేపల పులుసులు అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పులుసు అయితే ఉడికింది. బాగా ఉడకనిచ్చుకొని అయితే చేపలు అయితే వేసుకుందాం. ఇందాకే మన మనేంద్ర అయితే చెట్టుకున్న ఫ్రెష్ కాయ అయితే కొట్టి తీసుకుని వచ్చాడు. దాన్ని అయితే ముక్కలు ముక్కలు కోసుకుని చేపల పులుసులోకి అయితే వేసుకుందాం. నీసు వాసన రాకుండా ఇంతకుముందు అయితే మనం అల్లం తీసుకున్నాం కదా, దాని అయితే పోయేసుకుందాం. చేప ముక్కలు ఇరిగిపోకుండా అయితే మనం అయితే ఏదైనా తిప్పి పెట్టుకుందాం. గిన్నెతో కలిపి పెట్టుకుంటే ముక్కలు అయితే ఇరిగిపోతాయి. సో అందువలన అయితే మనం విధంగా ఎత్తుకొని చేతులతో తిప్పుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం మెంతులు పొడి అయితే దంచుకొని అయితే వేసుకుంటున్నాం. కాసేపు చేపల పులుసు అనేది బాగా ఉడకాలి. చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం చేప అయితే బాగా ఉడికితే దించేసుకుందాం. పులుసు అయితే ఉడికినట్టే ఉంది. ఇప్పుడు మా మామ అయితే టేస్ట్ చేసి అయితే ఎలా ఉందో చెప్తాడు, చూద్దాం. చాలా జాగ్రత్త,
బాగుంది ఫ్రెండ్స్,
అన్నీ సరిపోయాయి ఉప్పు కారాలన్నీ.
అన్ని కట్టుకున్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చేపల పులుసు అయితే ఉడకతా ఉంది. ఇక్కడ నేను అరుణ్ మా మామ అయితే ఉన్నాము. టేస్ట్ అయితే అదిరిపోయింది. పులుసు అయితే ఇంకా చాలా బాగుంది. కాసేపు ఉడకబెట్టుకుందాం. ఈ లోపు అయితే మనం అలా బయటికి వెళ్ళేసి వద్దాం. చూస్తున్నారు కదా, వెనకాల కలుసు అయితే ఉంది. ఈ కలుసులు అయితే చూసేసి వద్దాం రండి.
ఇందాక మనం తరిగి పెట్టుకున్న మామిడి దెబ్బలు అయితే వేసుకుందాం. మొత్తం రెండు మూలలో ఉండేటట్టయితే మామిడి దెబ్బలు అయితే వేసుకుందాం. బాగా ఉడకాలి ఫ్రెండ్స్, బాగా ఉడికితేనే టేస్ట్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం ఎప్పుడెప్పుడో అనుకున్న నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది. దీన్ని దించేసుకుని అయితే సంగటి అయితే రెడీ చేసుకుందాం. మామ దించే మామ. దాని నుంచి మేము చేపల పులుసు అయితే
తలకాయ కూడా
మొత్తానికైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఉడికిందో లేదో చూస్తేనే తెలిసిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ లోపు అయితే రాగి సంగటి అయితే చేసేసుకుందాం. రాగి సంగటి కోసం అయితే ముందుగా అయితే ఇసురైతే పెట్టేసుకుందాం.
సరిపడా నీళ్ళైతే పోసుకుందాం. బియ్యం అయితే వేసుకుందాం. వేసి ఫుల్ సరిపోతాయిలే బియ్యం మొత్తం వేసి చేస్తాం.
కానీ రా పట్టుకురా తండ్రా ఒకే పోతుందా
ఫ్రెండ్స్, అన్నం అయితే ఉడికిపోయింది. అందులోకైతే రాగి పిండి అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మనం రాగి సంగటి అయితే చేసుకోబోతున్నాం. బాగానే వస్తుందా?
కథ క్లాస్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చేతిలో ఏదో ఉంది, అది పిల్లకాయల చేతిలో బ్యాట్ లాగా వాళ్ళు వాడుకుంటున్నారు. దాని అయితే మనం వంట చేయడానికి అయితే తీసుకొని వచ్చేసాం. తీసుకొని రాలేదులే, పెరుక్కొని వచ్చేసాం వాళ్ళ దగ్గర నుంచి.
ఉండు.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీని అయితే దించేసుకుందాం.
నేనైతే ఇప్పుడు ముద్దలు చేసుకోవాలి.
మొత్తానికైతే సంగటి అయితే రెడీ అయిపోయింది. సంగటి చూసారా,
ఇది ఎవరు కడిగేదా? అందరూ వాటర్ కూర్చున్నది.
ఏ స్టైల్లో అయితే రెడీ చేస్తారో మనోళ్ళు. రాగి సంగటి ముద్ద అయితే రెడీ అయిపోయింది. మనం ఇందాక చేసుకున్న నెల్లూరి చేపల పులుసు అయితే ఇందులో పోసేసుకుందాం. పోయి పోయి పులుసు మొత్తం పోసి.
ఫ్రెండ్స్, ఇప్పుడెప్పుడో మనం అనుకున్న చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదే ఆ చేపల పులుసు రాగి సంగటి. వెనకాల లొకేషన్ చూడండి, పులుసు దగ్గర అయితే ఉన్నాం. లొకేషన్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు మనం అయితే చేపల పులుసు అయితే టేస్ట్ చేద్దాం. మామా చేద్దామా? రాగి సంగటిలో అయితే పులుసు అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
చేప టేస్ట్ చూద్దాం.
టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి.
చెప్పు, మీరు ఏ మాత్రం చేశారో నేను చూసి చెప్తాననేసి అరులు అయితే చెప్పాడు.
కట్టుకున్నాను ఫ్రెండ్స్.
చూస్తున్నాడు చూడండి.
ఆలోచిస్తున్నాడు.
టైం పడుతుంది, టైం పడుతుంది.
ఎవరు చిన్నది నాలాల ఆలోచించాడు.
ఫ్రెండ్స్ సారీ ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు చెప్పు.
ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. మన నెల్లూరు చేపల పులుసు ఎలా ఉంటుందో అలాగే ఉంది.
ఫ్రెండ్స్, వారానికి ఒకసారి అయినా సరే ఏ విధంగా ప్లాన్ చేసుకోండి అయితే మీ ఫ్రెండ్స్తో పాటు ఫ్యామిలీ మెంబర్స్తో అయినా సరే తినండి.
ఎంజాయ్ ఏం పలేదు నీళ్ళవా
ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే లాగిస్తా ఉన్నారు చేపల పులుసుని రాగి సంగటిలోకి. ఓ ఇప్పుడే జాయిన్ అయ్యాడు వాసన. వాసన హాయ్ చెప్పు.
గ్లాస్ వాళ్ళు తీరా.
తలకాయ దిప్పేనాడు ఫ్రెండ్స్. హాయ్ చెప్పు.
హాయ్.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చేపల పులుసుని టేస్ట్ చేద్దాము. ఇగో చూసారు కదా,
అది ఊరేదో తెచ్చుకున్నారు దాని తాగినా
అక్కడ మనకు స్పేస్ లేదు, అందుకే మనం సపరేట్ స్పేస్ క్రియేట్ చేసుకున్నాం.
మమ్మల్ని పంపించాడు ఫ్రెండ్స్. ఇది చాలా బాధాకరమైన విషయం.
చేసిన వాళ్ళు మమ్మల్ని ఉన్నలేదు.
గ్లాస్ లేవా
యూజ్ చేసిందే లాస్ట్.
చూసారు ఫ్రెండ్స్, రియాక్షన్ చూడు ఎట్లా వస్తుందో, బాగానే ఉన్నావులే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చేపల పులుసుని అయితే టేస్ట్ చేద్దాం.
అని లేవు. ఏం తీసుకున్నా ఇంట్లో పోసుకున్నా
కొత్తగుంట్లు అమ్ముతారు రెండుకాయల.
పులుసు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
పోసుకుంటే ఏం కాదు కదా.
రాగి సంగటికి చేపల పులుసు మ్యాచింగ్ చేసాం, దేనికి రాదు.
కొంచెం ముందు దాని దగ్గర తర్వాత నీళ్ళు తగ్గాలి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
నా మాట్లాడు వేరా బలువాడు.
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు అయితే వస్తాయి. బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి.
Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి.